Hello hi friends, welcome to my channel నా చేతి వంట. టుడే my recipe వచ్చేసి మామిడికాయతో ఎన్ని రెసిపీలు ట్రై చేసినా కొద్దీ అలా కుదిరిపోతాయి అంతేనండి. ఇక ఈరోజు వెరైటీగా టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే మరొక వెరైటీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మామిడికాయ క్యారెట్ పచ్చడి అండి. చాలా సింపుల్. ఒక అరకప్పు వరకు మామిడికాయని పొట్టు తీసి చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని కూడా పొట్టు తీసి చిన్న ముక్కలుగా చేయాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి కట్ చేసి పెట్టేసుకున్న క్యారెట్, మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కాస్త జీలకర్ర వేసేసి ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక రోలు ఉన్న వాళ్ళైతే ఇంకా టేస్టీ బాగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ మిక్సర్ జార్లోనే ట్రై చేసేసాను. ఇక తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసేసుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర వేసి కాస్త చిట్లనిచ్చాక మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కాస్త పసుపు, ఇంగువ వేసి తాలింపు గుబాలించాలండి. తర్వాత ఇందులోకి ముందుగా రుబ్బి పెట్టేసేసుకున్న క్యారెట్, మామిడికాయ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని కలిపి అలా పెట్టామంటే చాలా బాగుంటుంది చట్నీ. ఈ మామిడికాయ క్యారెట్ చట్నీ తప్పకుండా మీరు ట్రై చేసేసేయండి. Thank you.